Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము ఎంతో ఈజీగా సింపుల్గా పెసరపప్పు బెల్లం payasam ఎలా చేయాలో చూద్దామండి. ఈ విధంగా ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. అంతకన్నా ముందు నా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక మనము వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే మనము స్టవ్ పైన 1 లీటర్ దాకా ఎసురు పెట్టుకోవాలండి. ఈ ఎసురు కాగేలోపు ఒక కప్పు పెసరపప్పును తీసుకొని వేయించుకోవాలండి. అలాగే నేను ఇక్కడైతే పొట్టు ఉండేటివి తీసుకున్నాను. మీకు పొట్టు ఉండే పెసరపప్పు ఇష్టం లేనట్లయితే పొట్టు లేని కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయండి, అవి తీసి వేసుకోవచ్చు. ఇలా వేయించుకొని వాటిని ఒక గిన్నెలోకి తీసుకొని 2 టైమ్స్ మనము వాటర్ పోసి బాగా కడిగేసుకోవాలండి. ఇంకా మనకు ఈలోగా ఎసురు కాయి ఉంటుంది కదా, దాంట్లోకి ఈ క్లీన్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఇవి ఉడుకుతూ ఉంటాయి కదండి. మరొక స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దానిలో 2 లీటర్స్ వాటర్ వేసుకోవాలండి. ఇవి వేడవుతూ ఉంటాయి. ఈలోపు మనము బెల్లము దంచేసుకోవాలి. అలాగే పెసరపప్పును కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే పొంగిపోతాయి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా మనము ఈ వేడైన వాటర్లోకి దంచి పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను 1 కిలో దాకా బెల్లము తీసుకున్నాను. ఈ బెల్లము కరిగేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకు బెల్లంలో ఉండేది ఏమైనా చెత్త ఉంటే పైకి వచ్చేస్తుందండి. అందుకే ఇలా సపరేట్గా బెల్లాన్ని కాగబెట్టుకుంటున్నామండి. ఇలా కాగబెట్టుకున్న దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి మనము. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా చెత్త ఏమైనా ఉంటే మనకు దీంట్లోకి వచ్చేస్తుందండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఎంత డస్ట్ అయితే మనకు వచ్చిందో. అందుకే ఈ విధంగా మనము ఫిల్టర్ చేసుకోవాలి. ఈలోపు మనకు పెసరపప్పు బాయిల్ అయినాయేమో చూసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇంకా మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న బెల్లం నీళ్ళల్లోకి ఈ పెసరపప్పుని వెత్తి వేసేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. ఈలోపు మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి కాజు వేసుకొని వేయించుకోవాలి. మరి రెడ్గా కాకుండా కొద్దిగా బ్రౌనిష్ వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుంది. అలాగే ఎండు ద్రాక్ష కూడా వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో అయితే తొందరగా మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే మనము వేయించుకోవాలి. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి ఇంకో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వ వేసి వేయించుకోవాలండి.
ఈ రవ్వ కూడా మనకు వీడియోలో చూపిస్తున్న విధంగా వేగితే సరిపోతుందండి. ఈ విధంగా వేగిన తర్వాత దీన్ని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పెసరపప్పు దాంట్లోకి వేసుకోవాలండి. రవ్వ వేసుకునేటప్పుడు ఎక్కువ కలుపుతూ ఉండాలి, లేకంటే రవ్వ ఉంటలు పెట్టే ఛాన్స్ ఉంటుందండి. అందుకే ఎక్కువ సార్లు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్లోకి మరో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని 1.5 కప్పు దాకా సేమియా తీసుకొని వేయించుకోవాలి. సేమియా కూడా మరీ రెడ్గా కాకుండా కొద్దిగా లైట్గా బ్రౌనిష్ వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆల్రెడీ మనకు రవ్వ ఉడికిపోయి ఉంటుంది కదా, ఇందులోకే మనము కొద్దిగా ఉప్పు అలాగే వేయించి పెట్టుకునే సేమియా వేసుకునేసేయాలి. సేమియా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు 2 స్పూన్స్ దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడరు, అలాగే కాజు,
ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకొని కలుపుకొని ప్లేట్ పెట్టేసి ఉంచేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, లేదంటే సేమియాలు చాలా మెత్తగా అయిపోతాయండి. సేమియా వేసిన 2 మినిట్స్లోనే మనము స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. అంతే అండి. చూడండి, మనకు ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే సేమియా మెత్తబడిపోయింది, payasam రెడీ అయిపోయిందండి. పెసరపప్పు మనకు ఒంటికి ఎంతో చలువ చేస్తుంది. అలాగే బెల్లంలో కూడా ఐరన్ ఉంటుందండి. ఈ కాంబినేషన్లో payasam చేసుకొని తింటే మనకు ఎంతో హెల్త్కి మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.